ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము ఒక్కటే. జీవుడు, జగత్తు, ఈశ్వరుడు వీరి ముగ్గురు ముత్యపు చిప్పలో వెండివలే కల్పనామాత్రులే అంటారు భగవాన్. ఈ ముగ్గురు ఒక్కమారే తోచి ఒక్కమారే అదృశ్యమవుతారు. నేననే తలంపు కించిత్తు కూడా లేని తానే స్వరూపము, అది ఏ మౌనము. అంటే ఇప్పుడు నీకు నేను అంటే దేహస్ఫురణ కలుగుతుంది, నేనంటే ఒక వ్యక్తిని అన్న భావము కలుగుతుంది. ఆ నేను అనే తలంపు కించిత్తు కూడా లేని స్వరూపమే ఆత్మ. అంటే ఆత్మలో ఎటువంటి ఆలోచనలు కానీ అన్యత్వము కానీ పొడసూపదు. అంటే ఏవి ఆలోచనలు లేవు, అన్యత్వము లేవు అక్కడ. అలాగే నేను అన్న ఆ మాయా తలంపు కూడా అక్కడ లేదు. అంటే నేననే తలంపు కూడా లేని స్వరూపమే ఆత్మ, అదియే నీ స్వరూపమై ఉన్నది. అంటే ఆత్మలో భేదభావము లేదు, సంకల్పాలు లేవు, కర్తృత్వము లేదు, భోక్తృత్వము లేదు, గౌరవము కానీ అగౌరవము కానీ, లాభము కానీ నష్టము కానీ, రాగము కానీ ద్వేషము కానీ, కర్మ కానీ వికర్మలు కానీ అకర్మలు కానీ, మిత్రత్వము కానీ శత్రుత్వము కానీ, భయము కానీ లేని స్థితి అది. అంటే ఎటువంటి ద్వంద్వాలకి తావు లేదు అక్కడ. ఎందుకంటే అక్కడ ఆలోచనలు లేవు ఆత్మలో. కేవలము ఆ జ్ఞాన వృత్తి అనేది ఉంటుంది. ఆ జ్ఞాన వృత్తి చేత నిత్యము తన్ను తాను తెలుసుకుంటూ ఉంటుంది. అలాగే ఆత్మలో మరుపు లేదు. ఈ జీవుడికి అంతా మరుపే, జ్ఞాపకాలు ఉంటుంది, మెమరీస్ ఉంటాయి, అవన్నీ స్టోర్ చేసుకుంటాడు. మరుపు ఉంటుంది, జ్ఞాపకము ఉంటుంది. కానీ ఆత్మలో మరుపు ఉండదు. అందుకని అది నిత్యము జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ ఉండటం వల్ల అది అక్కడ మరుపు లేని స్థితి అది. ఎందుకంటే ఆత్మలో పరిధులు లేవు. ఈ జీవుడికి అంతా పరిధులే. అంటే పరిమితమైన వాణ్ణి అని అనుకుంటాడు. ఈ దేహానికి పరిమితమైన వాణ్ణి, మనస్సుకి పరిమితమైన వాణ్ణి, అలాగే కర్మలకు పరిమితమైన వాణ్ణి, ఆ కర్మ ఫలితాలకు నేను పరిమితమైన వాణ్ణి అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఆత్మలో ఎటువంటి పరిమితులు లేవు. అది అపరిమితము, నిరాకారము, జ్ఞానమయము, స్వయం ప్రకాశము.
అది ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న జ్ఞానం. అది full of consciousness, full of existence. నేనున్నాను అన్న ఎగ్జిస్టెన్స్ అది. అదే అహంస్ఫురణ. కానీ ఇక్కడ ఈ జీవుడు అహం దేహం అనుకుంటాడు, నేనంటే దేహము అన్న భావన కలిగి ఉంటాడు. అందుకని వాడు దేహానికి పరిమితమై ఉంటాడు. ఈ దేహ ధర్మాలు తన ధర్మాలు అనుకుంటాడు. దేహానికి నొప్పొస్తే తనకి నొప్పొచ్చింది అనుకుంటాడు. ఈ దేహం చనిపోతే తను కూడా చనిపోతాను అని అనుకుంటాడు. నిజానికి చావు ఒక ఆలోచన, పుట్టుక ఒక ఆలోచన. అదే భగవాన్ అంటారు, death is a thought, birth is a thought అంటారు. ఆత్మలో చావు లేదు, పుట్టుక లేదు. అది తనకు తాను ప్రకటించుకుంటుందే తప్ప నీవు ఒక వ్యక్తిగా లేకపోతే ఒక అహంభావన, ఈ అహంకారాన్ని నిలబెట్టుకొని నీవు ఆత్మని పొందటం అనేది, అంటే ఆత్మలో సంస్థితులు అవటం అనేది ఎప్పటికీ కుదరనే కుదరదు. కేవలము ఆత్మ అనుగ్రహముతోనే అది తనకు తానుగా తెలియబడుతుంది. అంటే ఇక్కడ అనుగ్రహము అనేది బయట నుంచి రాదు, నీ లోపల నుంచే పెళ్ళుబూకుతుంది అది. అంటే అనుగ్రహం వ్యక్తం అవటం అంటే ఆత్మ వ్యక్తం అవటమే. నిజానికి అనుగ్రహం అన్నా ఆత్మన్నా భగవంతుడన్నా అన్నీ ఒకటే, అన్నీ నిత్యమే, అన్నీ సర్వవ్యాప్తమే. ఆత్మ లోపలే ఉన్నదాయే, తన చూపుల వల్ల గురువు ఇచ్చేది కాదు. అట్లా తానివ్వగలనని ఎవరైనా అనుకుంటే అతడు గురువు అనిపించుకోవటానికే అనర్హుడు అంటారు భగవాన్. ఎందుకంటే ఆత్మ అనేది ఒక వస్తువు కాదు, తెలుసుకునే వస్తువు కాదు. అది సిద్ ఆల్రెడీ సిద్ధించి ఉంది. ఆ సద్వస్తువు అది ఆల్రెడీ సిద్ధించి ఉన్న సద్వస్తువు అది. అంటే అది శాస్త్రజ్ఞానం వల్ల కానీ, నీవు వేదాధ్యయనం వల్ల కానీ, ఎటువంటి కర్మల వల్ల కానీ, ఎటువంటి ప్రయత్నాల వల్ల కానీ, ఎటువంటి కారణ కార్యకారణ సంబంధాల వల్ల కానీ ఆత్మ తెలియబడదు. అసలు అసలు ఆత్మ ఈ మూడు అవస్థలకు అతీతంగా ఉంటుంది. ఇంద్రియాలకు అతీతంగా ఉంటుంది, నీ మనస్సుకు అతీతంగా ఉంటుంది, నీ బుద్ధికి అతీతంగా ఉంటుంది. అలాగే నీవు దాన్ని తెలుసుకోలేవు. అది ఈ అవస్థలకి అతీతంగా ఉంటుంది. అసలు ఆత్మ అన్యత్వాన్ని గుర్తించదు, ఆత్మ ఒక వ్యక్తిత్వాన్ని గుర్తించదు. ఈ రెండు ఆపోజిట్స్. ఆత్మ ఉంటే అనాత్మ ఉండదు, అనాత్మ ఉంటే ఆత్మ ఉండదు. ఒక ఉనికి లేని జీవుడు ఒక ఉనికి కలిగిన సద్వస్తువును ఎప్పటికీ తెలుసుకోలేడు. లేని పాము త్రాడును తెలుసుకోలేనట్టు, లేని మనస్సు ఉన్న నేనుని తెలుసుకోలేదు. ఈ మాయా నేను లేదు, అసలు లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమని కలగజేస్తుంది. కాబట్టి ఈ లేని మనస్సుతో ఉన్న సద్వస్తువును నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు. నీ ప్రయత్నము అసలు అది అందుకోలేదు. నీ ప్రయత్నము ఎంతవరకు అంటే నిశ్చల స్థితి వరకే నీ ప్రయత్నము. ఆ తర్వాత ఆ నీవు ఆ ఏ ప్రయత్నం చేసినా దాన్ని అందుకోలేవు, అంటే ఆత్మని అందుకోలేవు. ఆత్మలో నీవు సంస్థితుడు కాలేవు. ఆత్మ తనకు తానుగా అనుగ్రహము చేత వ్యక్తమవ్వాలే తప్ప ఒక వ్యక్తిగా నీవు దాన్ని ఎప్పటికీ తెలుసుకోలేవు. ఎందుకంటే ఆత్మ నీవై ఉన్నావు కాబట్టి. ఆత్మ నీకు విడిగా లేదు. ఆత్మ నీవై ఉన్నావు కాబట్టి అది నీలోనే హృదయంగా ఆత్మగా ప్రకాశిస్తూ ఉంది కాబట్టి అది లోపలి నుండి నిన్ను ఆహ్వానిస్తుంది. బయట నుండి లోపలికి వెళ్ళటానికి నీవు ప్రయత్నించాలి అంటారు భగవాన్. అంటే నీవు అంతర్ముఖం అవటానికి ప్రయత్నించాలి. నీ తీవ్రమైన అన్వేషణ వల్లనే ప్రయత్నం, కానీ అనుగ్రహం వల్లనే లోపలి కదలిక అంటారు భగవాన్. అనుగ్రహం లేకపోతే అసలు అన్వేషణ చెయ్యాలని కూడా అనిపించదు, నీవు అంతర్ముఖం అవ్వాలని కూడా అనిపించదు. అట్లాగే ఆత్మాన్వేషణ కోరిక లేని వానికి అనుగ్రహం అంతగా పనిచేయదు. రెండూ అవసరమే అంటారు భగవాను. ఒక సందర్భంలో అంటారు, ఇప్పుడు నీ ఈ నేను కూడా ఒక భ్రాంతే, అలాగే ఆత్మ సాక్షాత్కరించటం కూడా ఒక భ్రాంతే. అంటే ఒక భ్రాంతి వచ్చి ఇంకొక భ్రాంతిని తొలగిస్తుంది అంటారు. ఎందుకంటే అహంకారమే ఆ భ్రాంతిని తొలగించి నిజమైన నేనుగా నిలిచిపోతుంది. ఆత్మ సాక్షాత్కారంలోని చమత్కారం ఇదే. సాక్షాత్కారం పొందిన వారికి అందులో ఏ అబ్బురము కనపడదు. భక్తి విషయమే తీసుకో, ఈశ్వరుని ప్రార్థిస్తూ ఆయనలో విలీనమవ్వాలని కోరుతారు. శరణుజొచ్చి ఎంతో నమ్మకంతో ఆయనపై లగ్నం అవుతారు. ఆ తర్వాత మిగిలిదే మిగిలేదేమిటి? అహంకారం స్థానంలో పరిపూర్ణమైన ప్రపత్తి వల్ల మిగిలేది భగవంతుడే. అహంకారం అందులో మాయమైపోయి ఉంటుంది. ఇదే పరభక్తి, ఇదే ప్రపత్తి, ఇదే వైరాగ్యము. నాది అనుకున్న సంపదనంతా వదులుకుంటావు. దీని బదులు నేను నావి వదులుకుంటే ఒక్క దెబ్బతో అన్నీ వదులుకున్నట్టే. సంపద అనబడే బీజమే పోతుంది. ఆ అరిష్టం మొగ్గలోనే త్రుంచివేయబడుతుంది, విత్తుగానే చూర్ణమైపోతుంది. వైరాగ్యమెంతో పటిష్టం కావాలి ఇట్లా చేయటానికి. దీనిని చెయ్యాలన్న తపన కూడా నీటిలో మునిగిపోతున్నవాడు పైకి తేలి గాలి కోసం తపన పడేంతటి తీవ్రంగా ఉండాలి అంటారు భగవాన్.
కాబట్టి అహంకారము లేస్తే సకలము లేస్తుంది. అంటే అహంకారం అంటే నేనంటే దేహము అన్న భ్రాంతి నీవు ఎప్పుడైతే ఈ జాగ్రత్తావస్థలో నీవు నిద్ర నుంచి మేల్కొంగానే నీకు ప్రపంచం తోస్తుంది, ఇతరులు ఉన్నారని తోస్తుంది, సంసారం, భార్య, పిల్లలు, నీ మనస్సు అన్నీ ఆ నేనుని ఆధారం చేసుకొని అవి పనిచేస్తూ ఉంటాయి. అంటే నిద్ర నుంచి లేవంగానే ఈ దేహాత్మబుద్ధి జనిస్తుంది. అది లేస్తే సకలము లేస్తుంది. అంటే జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ముగ్గురు లేస్తారు. అలాగే ఈ నేను గనక అణిగిపోతే ఒక్కసారిగా ముగ్గురు అణిగిపోతారు. అంటే ఉన్నది అనుగ్రహం చేత గనక ఈ నేను గనక అణిగిపోతే, అంటే దానిలోంచి నీ విడుదల పొందితే ఇక జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అణిగిపోతారు, వాళ్ళు మళ్ళీ పుట్టరు. అప్పుడు ఉన్నది ఉన్నట్లుగా ప్రకాశిస్తుంది, లేనిది లేనట్లుగా లేకుండా పోతుంది అంటారు భగవాన్. కాబట్టి ఆత్మస్వరూపంలో ఆత్మ ఆత్మగా సంస్థితమైనప్పుడు ఇక జీవ జీవభావన కానీ, ఈశ్వర భావనలు కానీ, జగత్తు భావనలు కానీ మళ్ళీ పుట్టనే పుట్టవు. కాబట్టి నీవు నీ ప్రయత్నము నిశ్చలంగా నీ మనస్సుని నిశ్చల స్థితికి చేరుకోవటానికి నీ ప్రయత్నం చేయాలి. నీ కృషి అంతవరకే. దానికి నువ్వు ఏ మార్గాన్నైనా ఎంచుకోవచ్చు. విచారణా మార్గమైనా, భక్తి మార్గమైనా, మరి ఏ ఇతర రాజయోగ మార్గములైనా ఎంచుకోవచ్చు. నీకు శరణాగతి కూడా పొందవచ్చు. మొదట్లో పరిపూర్ణమైన శరణాగతి కష్టమే అంటారు భగవాన్. కొంతవరకు శరణం అవ్వటం అందరికీ సాధ్యమే. అంటే పార్షియల్గా నువ్వు శరణాగతి చెందినా అది సాధ్యమే కొంతవరకు. క్రమేపీ అది పూర్తి శరణాగతి వైపు దారితీస్తుంది. అయితే పూర్తి శరణాగతి అసాధ్యమైతే చేయవలసిందేమిటి? మనశ్శాంతి లేదు, దాన్ని నెలకొల్పటం నీ వల్ల కాదు, అది శరణాగతి వల్లనే లభిస్తుంది అంటారు. అంటే ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారంటే, మొదట్లో నీవు పూర్తిగా సరెండర్ కాలేవు కాబట్టి పార్షియల్గా శరణాగతి చెందు అంటారు. అదే నిన్ను పూర్తి శరణాగతి వైపుకి దారి తీస్తుంది. ఆ లోపల ఉన్న అనుగ్రహమే నిన్ను తీసుకెళ్ళి నిన్ను పూర్తిగా శరణు చెందేలా అదే చేస్తుంది. The self that does everything అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ పాల ముంచినా నీట ముంచినా నీదే భారమని మనం అందరం నోటితో చెప్పుతూ ఉంటాం. కానీ మనల్ని అందరినీ ఆ భగవంతుడు పాలల్లోనే ముంచాలి అనుకుంటాం, నీటలో ముంచితే తట్టుకోలేము. కానీ అలా ఉండకూడదు. పాల ముంచినా అంటే అది నీకు నష్టమైనా కష్టమైనా ప్రతికూలమైనా అనుకూలమైనా అంతా ఈశ్వర ప్రసాదంగా తీసుకుని ముందుకు వెళ్ళటం తప్ప నీకు వేరే మార్గము లేదు. ఎందుకంటే నువ్వు ఒక్కసారి శరణాగతి చెందితే నీ సంకల్పం అంటూ ఉండకూడదు. భగవంతుని సంకల్పమే నీ సంకల్పం అయి ఉంటుంది అప్పుడు. అంటే నీవు శరణాగతి చెందావు అంటే నీ లోపల ఉన్న ఆత్మకే నీవు శరణు చెందుతున్నావు. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఒక ఆలోచన కాబట్టి ఆ భగవంతుడు నీ హృదయాంతరాల్లోనే ఉన్నాడు, ఆత్మగా ఉన్నాడు. కాబట్టి ఆ ఉనికిగా ఉన్నాడు, ఎరుకుగా ఉన్నాడు. ఆ తన ఈ ఉనికికి మూల కారణమైన దానికే, అంటే ఇప్పుడు నేను ఈ మాయా నేనుకి ఆ ఉనికికి కారణమైంది ఏంటి? ఈ అహంస్ఫురణ. ఆ అహం ఆ మూల కారణమైన అహంస్ఫురణకే, దానికే తనని తాను అర్పించుకోవటమే శరణాగతి. ఆ మూలం నీకు వెలుపల ఉన్న భగవంతుడని భ్రమపడకు అంటారు భగవాన్. బయట ఎక్కడా లేదు, నువ్వు శరణాగతి నీ లోపల ఉన్న ఆ ఎరుకకే నీవు శరణు చెందు అంటారు. నీ మూలం నీలోనే ఉంది, దానికి అర్పితమవ్వు. అంటే మూలాన్ని అన్వేషించి అందులో విలీనం అవ్వటం అన్నమాట. నీవు మూలాన్ని ఎప్పటికీ అన్వేషించలేవు. ఎందుకంటే నీకు ఈ మనస్సుతో, ఈ మాయా నేనుతో తన మూలం మీద తనకు తెలియదు. ఈ మనస్సుకి, ఈ పరిమితమైన జ్ఞానానికి తన మూలం ఏంటో తనకి తెలియదు. కాబట్టి ఇక్కడ నీకు తెలియదు కాబట్టి శరణు చెందు అంటున్నారు ఆ మూలానికి. ఆ మూలం అంటే ఏంటి? ఎక్కడైతే ఆ హృదయంకి, ఎక్కడైతే ఆ చైతన్యం నుంచి ఆ మాయా, ఆ నేనంటే దేహము అన్న భావన, అంటే ఆ మొదటి తలంపు ఎక్కడైతే నీకు పుడుతుందో ఆ మూలస్థానముకే నీవు శరణు చెందు అంటారు. నీవు ఆ మూలస్థానానికి నీవు తెలి అది ఎట్టా ఉంటుందో నీకు తెలియదు కాబట్టి ఆ నిరాకార తత్వానికి, ఆ పరమాత్మునికి నీవు శరణు చెందు. అదే నిన్ను చూసుకుంటుంది, అదే నిన్ను నడిపిస్తుంది. ఆ లోపల నుంచి నీకు అంతా తానై నిన్ను ముందుకు నడిపిస్తుంది. అసలు నువ్వు అంతర్ముఖం అవటానికి కారణమే అనుగ్రహము. ఆ లోపల ఉన్న ఆ అనుగ్రహం ఆ లోపల ఉండబట్టే నీవు అంతర్ముఖము కాగలవు. కాబట్టి అనన్య శరణాగతి అంటే ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండటము. నీ సంకల్పాలు ఉండకూడదు, నీ తలంపులు ఉండకూడదు. అంతా ఏది జరిగినా సరే ఈశ్వర ప్రసాదంగా ముందుకు వెళ్ళటమే. అంటే యాక్సెప్టెన్స్ లేదు, రిజెక్టు లేదు. యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ నీకు ఒక తలంపు వస్తుంది, నేను స్వీకరిస్తున్నాను అని. రిజెక్ట్ చేసినా నేను రిజెక్ట్ చేశానని ఒక తలంపు ఉంటుంది. కాబట్టి ఏ తలంపులు లేని స్థితిని అలవాటు చేసుకోవాలి. అదే అనన్య శరణాగతి అంటే. అప్పుడు నీ మనస్సు నిశ్చలంగా ఉంటుంది, నీకు జరగవలసిన పనులు జరిగిపోతూ ఉంటాయి. నేను చేస్తున్నా అన్న బంధం నీకుండదు. ఎందుకంటే నీవు ఎప్పుడైతే నీ బాధ్యతని ఆ యొక్క ఈశ్వరుని మీద, ఎవరైతే ఆ కర్త ఉన్నాడో ఆ కర్త మీద పడివేస్తే సరి అంటారు భగవాన్. అన్నీ వాటన్ వాటంతట అవే చక్కబడతాయి. భగవాన్ ఇక్కడ హామీ ఇస్తున్నారు మనకి. నీవు ఎప్పుడైతే ఆ ఈ నువ్వు ఒక భగవంతుడి మీద నీవు నీవు కర్తవి కాదు, ఆ భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు. All actions are happening through me, నా ద్వారా జరిపించబడుతున్నాయి అని ఆ కర్తకో నీవు బాధ్యతని అప్పగిస్తే అన్నీ వాత వాటంతటా అవే చక్కబడతాయి. మనం నేల మీద నడుస్తాం. నడిచేటప్పుడు ప్రతి అడుగు వేసే ముందు ఒక కాలి తరువాత రెండో కాలిని ఎత్తాలా అని తర్కించుకుంటామా? ఆగిపోతామా? నడక దానంతట అది సాగిపోదా? శ్వాస పీల్చడం విడవటం విషయము అంతే. దానికోసం ప్రత్యేకమైన ప్రయత్నమేమీ చెయ్యం. జీవిత విషయంలోనూ అంతే. మనం కోరుకున్నంత మాత్రాన దేనినైనా విడిచిపెట్టగలమా? మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించగలమా? మనకి ఎరుక ఉన్నా లేకపోయినా వాటంతట అవి ఎన్నో జరిగిపోతాయి. కాబట్టి భగవంతుని పట్ల ప్రపత్తి ఉంటే, ఇక్కడ భగవంతుడు అంటే ఎవరో కాదు, నీ ఆత్మే ఆ భగవంతుడు. అన్ని ఆలోచనలను విడిచి అంటున్నారు ఇక్కడ. ఏ there is no thoughts. అన్ని ఆలోచనలను విడిచి మనస్సుని ఆయనపై లగ్నం చేయటమే. అంటే ఆ యొక్క పరమాత్మని పైన, ఆ నిరాకారమైన ఆ తత్వం మీద ఎప్పుడూ గనక ఆ ఏకచింతన గనక నీవు ఉన్నట్టయితే, అంటే మనం ఆయన పట్ల ఏకాగ్రత కలిగి ఉంటే మిగిలిన ఆలోచనలన్నీ వాటంతట అవే మాయమైపోతాయి అంటున్నారు ఇక్కడ భగవాన్. నీవు కనుక ఆ పరమాత్మని మీద తదేక ఏక ఏక ఏకాగ్రతతో, ఏకదృష్టితో, ఏకచింతనతో కనుక నీవు ఉన్నట్లయితే కొంతమేర మిగిలిన ఆలోచనలన్నీ పోతాయి. అలా పోగా పోగా చివరికి ఆ ఏకచింతన కూడా ఆ మూలంలో విలీనమైపోయి అనుగ్రహం చేత ఆ మూలము నీ స్వరూపంగా ప్రకటించ ప్రకటింపబడుతుంది. అప్పుడు నీకు ఈ జనన మరణ చక్రాల్లోంచి బయటపడగలవు. ఏ ఏ దుఃఖము నిన్ను బాధించదు. అప్పటిదాకా నీ బ్రతుకు భారమంతా ఆయన మీదే ఉంచు. అదే గురువుగారు చెప్తారు పదే పదే, the self that does everything. ఆత్మ ఎవరిని ఎప్పుడు ఎక్కడ మట్టు పెట్టి తను ప్రకాశించాలో అది నిర్ణయిస్తుంది. కాబట్టి నీవు ఒక పనిముట్టు, ఆత్మ చేతిలో ఒక పనిముట్టు అని గ్రహించి ఆత్మకి సరెండర్ అయిపో. రైలులో నిన్ను నీ యొక్క లగేజీని మోసినట్టు ఆత్మ నీ బాధ్యత తీసుకొని నిన్ను ముందుకు నడిపించి నిన్ను మట్టుపెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అనుగ్రహం చేత అది ప్రకటింపచేస్తుంది. అదే ఆత్మ సాక్షాత్కారం అంటే. అంటే ఆత్మలో సంసితమవటమే ఆత్మ సాక్షాత్కారము. అంటే ఆత్మలో లీనమైపోవటమే, ఆత్మగా ఉండటమే సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.